హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈసారి Cooku with జాతిరత్నాలు సాటర్డే సింగం టీమ్స్లో అయితే మళ్ళీ యష్మికి హేమంత్ గారు అయితే వచ్చేసారు. సో యష్మికి నార్మల్గానే హేమంత్ని చూడగానే, అంటే ఆయన వెజిటేరియన్ కాబట్టి నాన్ వెజ్ పట్టుకోడు. సో కుకింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా పాపం అనిపిస్తుంటుంది. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ వాళ్ళకి వెజిటేరియన్ వాళ్ళు అసలు ఏమీ టచ్ చేయరు కదా నాన్ వెజ్ని. సో ఇక హెల్పింగ్ అనేది ఏమీ ఉండదని చాలా ఫీల్ అవుతూ ఉంది. ఇక బోలే గారికి వచ్చేసి అవినాష్ వచ్చాడు. అవినాష్ కూడా అస్సలు ఏమీ హెల్ప్ చేయడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సో ఇక జాతిరత్నాల వల్ల నిజంగా కుక్స్కి ఎంత బాధ అయిపోతుందంటే ఈసారి దాంతోపాటు ఒక బెలూన్ని వెనకాలైతే కట్టేస్తారు. సో ఇక ఆ బెలూన్ని వీళ్ళు కాపాడుకుంటూ ఉండాలి. మరి కాపాడుకోవడం నిజంగా వీళ్ళకి సాధ్యమేనా అండి? ఒకరిది పగిలిపోయిందంటే ఏదో ఒక కారణం చేత ఇంకా అందరిది పగలగొట్టేయాలన్న ఆలోచన అయితే అందరికీ ఉంటుంది. ఇక దిశ గారు వచ్చేసి ఒకరిది అవినాష్ది పగలగొట్టేసింది. సో అవినాష్ వచ్చేసి ఈసారి హేమంత్ని పగలగొట్టేస్తారు. హేమంత్ వచ్చేసి సత్తి గారిది పగలగొట్టేస్తారు. అంటే ఊరికే పగలగొట్టేయడం కాదండి, ఈ పగిలిపోయిన వాళ్ళ కుక్స్కి 5 మినిట్స్ కుకింగ్ దగ్గర స్టాప్ అయిపోతుంది అనమాట. ఆ టైం అనేది అక్కడ లాస్ అయిపోతుంది. సో ఇక దీంతో ఎంత ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నారంటే కుక్ చేసేవాళ్ళు ఏంటంటే పాపం అవి మాడిపోవచ్చు, లేకపోతే వాళ్ళు అనుకున్న టెక్స్చర్ రాకపోవచ్చు, ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. సో వీళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. చూడాలి అసలు ఈసారి ఏం జరగబోతుందో. అసలే ఎలిమినేషన్ రౌండ్ అయితే ఉంది కాబట్టి ఈసారి డైరెక్ట్గా ఇద్దరైతే వెళ్ళిపోతున్నారు. సో ఇక ఉన్న ఆరుగురికి మాత్రమే ప్రీ ఫినాలే జరగబోతుంది కాబట్టి అసలు ఎట్లా ఉందంటే చాలా టెన్షన్తో వీళ్ళైతే కుక్ చేస్తూ ఉంటారు ఈసారి. ఇక సండే సిజ్లర్స్కి వచ్చేసరికి అడ్వాంటేజ్ టాస్క్ వచ్చి అక్కడ కొన్ని ఐటమ్స్ అంటే స్పైసెస్ని కొన్ని అక్కడ గ్లాసెస్లో పెట్టేసి వీటిని ఐడెంటిఫై చేయడం, వీటిని గుర్తుపట్టడం, వాటి నేమ్స్ చెప్పడం అనమాట. సో ఇమ్మాన్యుయల్ అయితే ఒక 5 మాత్రమే చెప్తాడు. ఇక బాబా భాస్కర్ గారు వచ్చి, బాబు నువ్వు చెప్పగలవు నాయన, నువ్వు చాలా టాలెంట్ ఉంది, నువ్వు చెప్పేస్తావు అంటే, మాస్టర్ నా మీద నాకే నమ్మకం లేదు, మా అమ్మకు కూడా నమ్మకం లేదు, మీకు మాత్రం నా మీద ఎంత నమ్మకం ఏంటి మాస్టర్ అంటూ ఉంటాడు. కానీ 5 చెప్తాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రీతు కూడా ఏమీ చెప్పలేకపోతుంది, కొన్ని మాత్రమే చెప్తుంది. ఇక హరి మాత్రం 14 స్పైసెస్ నేమ్స్ చెప్పి నాకంటే ఇంకా తోపుగా ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు, ఎవరైనా కానీ చెబితే నేను వెళ్ళిపోతానని శపథాలు చేస్తూ ఉంటాడు. ఈసారి మాత్రం సుహాసిని గారు కొంచెం తెలివి ఉపయోగించి ఒక 14, 15 అయితే చెప్పేస్తుంది. ఇక సుజాత గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట, ఎందుకంటే వాళ్ళిద్దరు ఈసారి పార్ట్నర్స్. చూడాలి ఏం జరగబోతుందో ఈసారి మాత్రం. ఇది నచ్చితే లైక్ చేయండి.